ఈ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, పార్ట్ టూ వీడియో ఇది. రిషి వస్తారా మహేంద్ర ముగ్గురు కలుసుకుంటారు కదా. రిషి వసు నిజాన్ని మొత్తం మహేంద్రకు చెప్పేస్తారు కదా. రంగా రిషిలా నటించడానికి రాబోతున్నాడు, మనం బయటపడకూడదు అని వస్తారా చెప్తుంది కదా మహేంద్రకి. ఇంకా మహేంద్ర అయితే చాలా సంతోషంగా ఉంటాడు. వస్తారా డాడ్, నేను ఇక్కడే ఉంటే ఎవరైనా చూస్తే అనుమానం వస్తుంది, నేను వెళ్తున్నాను అని రిషి వెళ్ళిపోతాడు కదా. ఇంకా మహేంద్ర ఆనందానికైతే అవధులు ఉండవు. అమ్మ వస్తారా, నీ నమ్మకం నిజమైందమ్మా, రిషి నువ్వు కలుసుకున్నారు, నాకు అదే చాలా సంతోషంగా ఉంది అని అంటాడు మహేంద్ర. మావయ్య, ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే రిషి సరే రంగాల రాబోతున్నారు, రంగాల వాళ్ళని నమ్మించారు కాబట్టి వాళ్ళు రంగా అనుకుంటారు, కానీ రిషిలా నటిస్తారు. దీన్ని మనం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఏ మాత్రము కూడా దేవయాని మేడం కానీ శైలేంద్ర కానీ అనుమానం రాకూడదు రిషి సరే అని అని అంటుంది వస్తారా. సరే అమ్మా, చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేద్దాము. నా కొడుకు కోడలు నా కళ్ళ ముందుకు వచ్చేశారు, నాకు అదే చాలు. ఇంకేంటమ్మా, రిషి రంగాలా ఉన్నా రంగా రిషిలా ఉన్నా వాడు నా కొడుకే కదా అని అంటాడు మహేంద్ర. అవును మావయ్య అని అంటుంది వస్తారా. తిరిగి వస్తే రిషిని తీసుకువస్తాను, లేకపోతే రాను అని వెళ్ళిపోయావు. నువ్వు ఎక్కడ ఉన్నావో ఎలా ఉన్నావో తెలియక నా ప్రాణం ఎంత సతమతమైందో తెలుసా అమ్మా. ఇప్పుడు మీ ఇద్దరిని చూసిన తర్వాత నా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది అని అంటాడు మహేంద్ర. మావయ్య, ఈ నిజాన్ని మీరు పొరపాటును కూడా ఫణీంద్ర సార్కి కూడా తెలియనివ్వకూడదు అని అంటుంది వస్తారా. సరే అమ్మా, అన్నయ్యకి కూడా ఈ నిజాన్ని చెప్పను. అన్నయ్యకి చెప్తే ఏదో ఒక రోజు వాళ్ళకు కూడా తెలిసే ప్రమాదం ఉంది అని అంటాడు మహేంద్ర. సరే మావయ్య అని అంటుంది వస్తారా. రిషి రాధమ్మ ఇంటికి వెళ్ళిపోతాడు. రాధమ్మ, అరే రంగా, అమ్మాయిని వాళ్ళ వాళ్ళ దగ్గర అప్పగించి వచ్చావా అని అంటుంది. వాళ్ళ వాళ్ళకే అప్పచెప్పి వచ్చాను నానమ్మ అని అంటాడు రిషి. అమ్మయ్య, ఈ రోజుతో దాని పీడ విరగడైందనమాట అని అంటుంది సరోజ వస్తూ. వస్తున్న సరోజని చూస్తూ రిషి, సరోజ, మేడం గారి మీద నువ్వు ఎందుకు అంత కక్ష పెట్టుకున్నావో నాకు అర్థం కావడం లేదు. అయినా మేడం గారు నిన్నెప్పుడు శత్రువులా భావించలేదు, ఎందుకు మేడం గారిని అలా ఆడిపోసుకుంటావు అని అంటాడు రిషి. లేకపోతే నిన్ను రిషిగా మార్చేసి తనతో పాటు ఎక్కడ తీసుకువెళ్ళిపోతుందేమో, తను చేసిన ఛాలెంజ్లో ఎక్కడ గెలుస్తుందో అని ఎంత భయపడ్డానో తెలుసా? ఇప్పుడు నేనే గెలిచాను, ఆ వస్తారా ఓడిపోయింది. ఆ వస్తారా నిన్ను రిషిగా తీసుకువెళ్ళలేదు అంటే నువ్వు మా రంగబావే, నేనే గెలిచాను అని అంటుంది సరోజ సంతోషంగా. మరీ అంత సంబరపడిపోకు సరోజ, మేడం గారు ఓడిపోలేదు అని అంటాడు రిషి. సరోజ షాకింగ్గా చూస్తుంది రిషి వంక.
అవును సరోజ, నువ్వు విన్నది నిజమే. నువ్వు ఓడిపోయావు అని తెలిస్తే నువ్వెక్కడ బాధపడతావేమో అని మేడం గారు కావాలని నిన్ను గెలిపించాలని ఒంటరిగా వెళ్ళారు. మేడం గారు చాలా మంచివారు సరోజ, నువ్వే అపార్థం చేసుకుంటున్నావు అనవసరంగా అని అంటాడు రిషి. ఇంకా చాలు బావా, ఇంట్లో ఉన్నన్నాళ్ళు దాన్ని నెత్తిన పెట్టుకున్నావు, వెళ్ళిపోయిన తర్వాత కూడా నెత్తిన పెట్టుకోవాలని ప్రయత్నించకు, నాకు చిరాకొస్తుంది అని అంటుంది సరోజ. అంతా చిరాకుగా ఉంటే ఇక్కడి నుండి వెళ్ళిపో సరోజ, అంతేగాని ఇలా వాదించాలని ప్రయత్నించకు అని అంటాడు రిషి. నేను దాన్నంటుంటే నీకెందుకు బావా అంత కోపం వస్తుంది అని అంటుంది సరోజ. పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో సరోజ. నువ్వు ఎన్నోసార్లు తనని నీ మాటలతో బాధ పెట్టావు, నువ్వు తనని ఇబ్బంది పడేలా చేశావు. కానీ తను ఎప్పుడూ కూడా సహనం కోల్పోకుండా నీకు సమాధానం చెప్పిందే కానీ నిన్ను నోరు జారి ఒక్క మాట కూడా ఎప్పుడూ అనలేదు. అలాంటి మేడం గారి గురించి తను వెళ్ళిపోయిన తర్వాత కూడా నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు సరోజ. ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది ఇన్నాళ్ళు మేడం గారిని దగ్గరుండి చూసావు కదా, మేడం గారిలా ఉన్నతంగా మాట్లాడడానికి, ఉన్నతంగా ఆలోచించడానికి ప్రయత్నం చెయ్యి అని అంటాడు రిషి. నేను దాని దగ్గర నేర్చుకోవాలంట అని కోపంగా రుసరుసలాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది సరోజ. తర్వాత శైలేంద్ర రిషికి ఫోన్ చేస్తాడు. రంగా, ఏం ఆలోచించుకున్నావు అని అంటాడు శైలేంద్ర. ఇంకా ఏమీ ఆలోచించుకోలేదండి అని అంటాడు రిషి. అదేంటి రంగా, నేను మరీ మరీ చెప్పాను కదా, త్వరగా ఏదో ఒకటి ఆలోచించుకుని నాకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని ఆశిస్తున్నాను అని చెప్పాను కదా, ఇంకా ఆలోచించకపోవడం ఏంటి? నువ్వు త్వరగా వస్తే మా ప్రాబ్లం అంత త్వరగా సాల్వ్ అవుతుంది అని అంటాడు శైలేంద్ర. మా నానమ్మను కూడా తీసుకొస్తానండి అని అంటాడు రిషి. ఏంటి రంగా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీ నానమ్మను తీసుకొస్తే అందరికీ నువ్వు రిషి కాదని తెలిసిపోతుంది కదా. నువ్వు రిషిలా ఉండాలి, ఇక్కడ రిషిలా ప్రవర్తించాలి. అందుకే కదా నిన్ను రమ్మనేది. మీ నానమ్మని తీసుకురావద్దు, అక్కడ ఎలాగో మీ మావయ్య వాళ్ళు ఉన్నారు కదా, ఏ లోటు లేకుండా మీ మావయ్య వాళ్ళు చూసుకుంటారు. నేను నీకు హామీ ఇస్తున్నాను అని అంటాడు శైలేంద్ర. మీరు ఇంతగా బ్రతిమాలుతున్నారు కాబట్టి వస్తాను సార్, ఎప్పుడు రావాలో చెప్పండి అని అంటాడు రిషి. ఎప్పుడు రావాలి అనేది నేను ఫోన్ చేసి నీకు చెప్తాను అని అంటాడు శైలేంద్ర. సరే సార్ అని ఫోన్ పెట్టేస్తాడు రిషి. రంగా రిషిలా రావడానికి ఒప్పుకున్నందుకు శైలేంద్రకి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నేను కన్న కలలు నిజమవబోతున్నాయి, నేను త్వరలోనే డిబిఎస్టీ కాలేజ్కి ఎండీ నవ్వబోతున్నాను అని శైలేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. రే శైలేంద్ర, శైలేంద్ర అనుకుంటూ దేవయాని కోపంగా వస్తూ ఉంటుంది. ఏంటి మామ్ అని అంటాడు శైలేంద్ర. ఏంట్రా నువ్వు నాకేం చెప్పావు అని అంటుంది దేవయాని. నేనేం చెప్పాను మామ్ అని అంటాడు శైలేంద్ర. ఆ వస్తారా చచ్చిపోయింది అని చెప్పావు కదరా, ఆ వస్తారా ఇంటికొచ్చిందంట.
అని అంటుంది దేవయాని. వస్తారా రావడం ఏంటి మామ్, కొంపదీసి దెయ్యమై వచ్చిందేమో మామ్ అని అంటాడు శైలేంద్ర. రే, ఒక్క పని కూడా నీకు పూర్తి చేయడం సరిగా రాదా అని అంటుంది దేవయాని కోపంగా. మామ్, ఆ రోజు వాళ్ళు గోతులో కప్పెట్టేటప్పుడు నాకు చూపించారు మామ్, నేను చూశాను మామ్ అని అంటాడు శైలేంద్ర. ఏడ్చినట్టే ఉందిరా, వాళ్ళేం చూపించారో నువ్వేం చూసావో, అలా అయితే వస్తారా తిరిగి మళ్ళీ ఇంటికి ఎలా వస్తుందిరా అని అంటుంది దేవయాని. వస్తారా వచ్చిందని నీకెవరు చెప్పారు మామ్ అని అంటాడు శైలేంద్ర. ఇంకెవరు చెప్తారు, మీ బాబాయ్ ఫోన్ చేసి మీ డాడీకి చెప్పారంట అని అంటుంది దేవయాని. బాబాయ్ ఫోన్ చేశాడా అని అంటాడు శైలేంద్ర ఆశ్చర్యంగా. అవునరా, మీ డాడీ మీ బాబాయిని ఇంటికి తీసుకొచ్చారు కదా, వస్తారా వచ్చింది అన్నయ్య, నేను ఇంటికి రాలేను, నేను వస్తారాతో కలిసి ఇక్కడే ఉంటాను, మా ఇంట్లోనే ఉంటాను అని ఫోన్ చేసి చెప్పాడంట అని అంటుంది దేవయాని. ఇదేంటి మామ్, మన ప్లాను ఇలా రివర్స్ అయింది, బాబాయ్ ఎక్కడుంటే బాబాయ్ ఏం చేసినా మనకు తెలుస్తుంది, బాబాయిని గమనించొచ్చు అనుకున్నాము, కానీ బాబాయ్ అక్కడికి వెళ్ళిపోవడం ఏంటి మామ్ అని అంటాడు శైలేంద్ర. వెళితే వెళ్ళాడు, కానీ వస్తారా ఇన్నాళ్ళు ఎక్కడుంది, ఇప్పుడు ఎందుకు వచ్చింది, నాకేం అర్థం కావడం లేదు. వస్తే రిషితోనే వస్తాను అని శపథం చేసి వెళ్ళింది కదా, మళ్ళీ ఒంటరిగా రిషి లేకుండా ఎందుకు వచ్చి ఉంటుంది అని అంటుంది దేవయాని. మోమ్, అసలేం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. రంగా రిషిలా రావడానికి ఒప్పుకున్నాడు, ఇప్పుడే ఆ వస్తారా వచ్చింది, ఇప్పుడు ఆ రంగాని రిషి కాదు అని గుర్తుపట్టేస్తే వస్తారా మొదటికే మోసం వస్తుంది అని అంటాడు శైలేంద్ర. అవును నాన్న, వస్తారా చాలా తెలివి కలది, రిషి పోలికలతో ఉన్న రంగా రిషి కాదు అని వస్తారా తెలుసుకుంటే మాత్రం మీ నాన్నగారికి చెప్పేస్తుంది అని అంటుంది దేవయాని. ఇప్పుడేం చేద్దాం మామ్, వచ్చిన అవకాశం వచ్చినట్టే చేజారిపోతుందా నాకు అని అంటాడు శైలేంద్ర. అలా జరగనివ్వను శైలేంద్ర, వచ్చింది రిషినే అని ఆ వసుధార కూడా నమ్మేలా చేయాలి అని అంటుంది దేవయాని. కానీ ఎలా మామ్ అని అంటాడు శైలేంద్ర. నీకు ముందే చెప్పాను కదా శైలేంద్ర, మనం చాలా క్రిటికల్ ఆట ఆడబోతున్నాం, ఈ ఆటలో ఎలా అయినా సరే గెలుపు మనదే అవుతుంది అని అంటుంది దేవయాని. నువ్వు చెప్తుంటే బాగుంది మామ్, ఇప్పటి వరకు నేను చాలా హోప్స్ పెట్టుకున్నాను, కానీ ఆ వస్తారా వచ్చింది అని తెలిసిన తర్వాత నా ఆశలన్నీ ఆవిరైపోతున్నాయి అని అంటాడు శైలేంద్ర. అలాంటి అనుమానాలేం పెట్టుకోకు శైలేంద్ర, గెలుపు మనదే అని అంటుంది దేవయాని. అవును మామ్, మనం ఆడబోయే ఆటలో మనం ఖచ్చితంగా గెలిచి తీరుతాము అని అంటాడు శైలేంద్ర. రిషి ఒక పక్కన ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఆట ఇప్పుడే మొదలవబోతుంది అని అంటాడు. ఒక పక్కన మహేంద్ర వస్తారా ఇద్దరు కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ, మావయ్య దేవయాని మేడం శైలేంద్ర ఆట మొదలు పెట్టాము అనుకుంటున్నారు. కానీ వాళ్ళకన్నా ముందే ఆట ఎప్పుడో మొదలుపెట్టారు రిషి సార్. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే దేవయాని, శైలేంద్ర, రంగా ఆట ఆడిస్తారు అనుకుంటున్నారు. కానీ నిజానికి ఆట ఆడించేది మహేంద్ర, రిషేంద్రభూషణ్, వసుధార. వాళ్ళు ఆడే ఆటలో మనం ఇరుక్కుంటామా, మనం ఆడే ఆటలో వాళ్ళు ఇరుక్కుంటారా? Let's wait and watch మావయ్య అని అంటుంది వస్తారా. అవునమ్మా, నా కొడుకు మొదలుపెట్టిన ఈ ఆటని చూడడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అంటాడు మహేంద్ర గర్వంగా. అలా ఎవరి ప్లాన్స్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇంతకీ కథ రసవత్తరంగా మారబోతుందా లేదా? Let's wait and watch. Video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.